నేడు మనందరి మనసు కవి, మనసుకవి ఆచార్య ఆత్రేయ గారి 103వ జయంతి. ఈ సందర్భంగా ఆయనకు ఘన నివాళులర్పిస్తూ ఆయన గురించి మీ అందరితో కాసిన విషయాలు పంచుకుంటాను. వేదాంతం, తర్కం, మనసు ఈ మూడు కలిసి నిలువెత్తు మనిషిగా సాక్షాత్కరిస్తే ఆ వ్యక్తి పేరే ఆత్రేయ. అందరూ రాసినట్టుగా ఆయన మాటల్ని కలంతో కాకుండా హృదయంతో రాస్తాడు. మనసు లోతుల్ని అన్వేషించి భావోద్వేగాల్ని వెలికి తీస్తాడు. అందుకే ఆయన రాసిన సంభాషణలు ఇప్పటికీ ప్రేక్షకుల గుండెల్లో సజీవంగా ఉన్నాయి. సందర్భం ఏదైనా సరే, సన్నివేశం ఎలాంటిదైనా సరే, ఆత్రేయ కలం పడితే చాలు మాటలు ఉద్వేగపు ఊటలు ఊరి జన హృదయాలని ఆర్ద్రంగా తట్టి అంచనాలకు అందని అనుభూతుల తీరాలకు మనల్ని తీసుకువెళతాయి. అందుకే ఆయన రాసిన మాటలు తెలుగు తెరపై వేదాలుగా భాసిల్లుతున్నాయి. 1921 మే 7వ తేదీన సూళ్లూరుపేటలోని మంగళంపాడులో జన్మించిన ఆచార్య ఆత్రేయ గారి అసలు పేరు కిళాంబి వెంకట నరసింహాచార్యులు. అయితే తన పేరులోని చివర ఉన్నటువంటి ఆచార్య, తన గోత్రమైనటువంటి ఆత్రేయ, ఈ రెండింటినీ కలిపి ఆచార్య ఆత్రేయగా ఆయనే పేరు పెట్టుకున్నారని అంటారు. గేయ రచయితగా, సంభాషణకర్తగా పేరు పొందినా నిజానికి అతని మాతృరంగం నాటకాలే. నాటక రచయితగా అతని స్థానం సుస్థిరం. సమాజంలో మధ్యతరగతి కుటుంబ సమస్యలను తీసుకుని మనోహరమైన నాటకాలుగా మలిచారు. వీరి ప్రవర్తన నాటకం, ఎన్జిఓ నాటకం, కప్పలు నాటకం, మాయ నాటకం, విశ్వశాంతి, సామ్రాట్ అశోక, గౌతమ బుద్ధ మొదలైన నాటకాలు రాశారు.
తర్వాత 1950వ సంవత్సరంలో విడుదలైన దీక్ష అనే చిత్రంలో ఆయన గీత రచయితగా సినీ రంగ ప్రవేశం చేశారు. ఆ తర్వాత సంభాషణల రచయితగా, నిర్మాతగా, దర్శకుడిగా సినీ పరిశ్రమకు ఎనలేని సేవలు చేశారు. ఇంద్రధనస్సులోని రంగుల హంగులను మన ప్రేక్షకులకు అందించి ఆనందభరితులను చేశారు. Acharya Atreya సంభాషణలు జీవితాన్ని కాచి వడబోసిన నగ్న సత్యాలు, ప్రతి వ్యక్తి జీవితానికి మార్గదర్శకాలు. ఆత్రేయ 1400కి పైగా సినిమా పాటలు రాశారు. వాటిల్లో 100కి పైగా మనసు పాటలే ఉన్నాయి. మనసు అనే ముడి పదార్థంతో Acharya Atreya రాసినన్ని పాటలు ఏ ఇతర కవి రాయలేదు. వాటిలో కొన్ని ఆ పాత మధురాలని ఒక్కసారి చూద్దాం. మనసు గతి ఇంతే, మనిషి బతుకు ఇంతే, మనసున్న మనిషికి సుఖము లేదంతే. మంచి మనసులు చిత్రంలో శిలలపై శిల్పాలు చెక్కినారు. అలాగే మోగ మనసులు చిత్రంలో నుంచి ముద్దబంతి పువ్వులో చక్కటి గీతం. డాక్టర్ చక్రవర్తిలో అత్యద్భుతమైనటువంటి నీవు లేక వీణ ఆ పాట. అలాగే అంతస్తులు చిత్రంలో తెల్ల చీర కట్టుకొన్నది ఎవరి కోసము ఆ పాట. ప్రేమనగర్ నుండి నేను పుట్టాను ఈ లోకం మెచ్చింది, నేను ఏడ్చాను ఈ లోకం నవ్వింది, నేను నవ్వాను ఈ లోకం ఏడ్చింది, ఇలాంటి అద్భుతమైనటువంటి గీతం. మరో చరిత్ర నుండి ఏ తీగ పువ్వును ఏ కొమ్మ తేటిను ఇలాంటి గేయం. అలాగే ఇంద్రధనుసు చిత్రంలో నేనొక ప్రేమ పిపాసిని నీ ఒక ఆశ్రమవాసివి ఆ గేయం. ఇక స్వాతిముత్యం చిత్రంలో చిన్నారి పొన్నారి కిటయ్యా నిన్నెవరు కొట్టారయ్యా అంటూ అద్భుతమైనటువంటి పాటతో పాటు అనేక చిత్రాల్లో 1400 పైగా పాటలు రాసి మన తెలుగు ప్రేక్షకుల మనసులో చెరగని ముద్ర వేసుకున్నారు Acharya Atreya.
రచనలు చేయడానికి చాలా సమయం తీసుకునేవాడు. నిర్మాతల్ని తన చుట్టూ తిప్పుకునేవాడు. రాయక నిర్మాతలను, రాసి ప్రేక్షకులను ఏడిపిస్తాడని అతనిపై ఓ చలోక్తి. కానీ అతనేమనేవాడంటే, రాస్తూ నేనెంత ఏడుస్తానో ఈ అందరికీ తెలుసు అని Acharya Atreya అనేవారు. ఆత్రేయుడు అంటే చంద్రుడు అని అర్థం. వెన్నెలంత చల్లగా తెలుగు జాతికి మనసైన పాటలందించిన మనసు కవి, మరచిపోలేని మాటలందించిన మనసున్న కవి Acharya Atreya. తెలుగు సినీ సాహిత్య చరిత్రలో ఆయన ఓ చెరిగిపోని తీపి గుర్తు, అరుదైన అక్షర యోగి, మాటల మహర్షి Acharya Atreya. తెలుగు పాటను ఆస్వాదించే అందరి మనసులను దోచుకున్న ఈ మనసు కవి, అక్షర యోగి ఆత్రేయ 103వ జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు సమర్పిస్తూ.